ఎన్నికలకు మరికొన్ని రోజులు మాత్రమే గడువు ఉంది. వచ్చే నెల మొదటి వారంలో ఈ రాష్ట్రంలోని అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇదిలా ఉంటే వరుసగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ భావిస్తుంటే ఎలాగైనా అధికారంలోకి రావాలని Congress భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఇరు పక్షాలు కూడా తీవ్రంగా ప్రచారం చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఎన్నికల్లో సొంతంగా అన్ని స్థానాల్లో పోటీ చేస్తామని ఆమ్ ఆద్మీ పార్టీ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇది తమకి మైనస్గా మారి బీజేపీకి ప్లస్ అవుతుందేమో అని గ్రాండ్ ఓల్డ్ పార్టీ అనుకుంటోంది. అయితే రాబోయే హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్తో పొత్తు పెట్టుకునేందుకు రాహుల్ గాంధీ ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. సోమవారం జరిగిన పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ ఆప్తో పొత్తుకు అవకాశంపై హర్యానా Congress నేతల అభిప్రాయాలను కోరినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో హర్యానా, గుజరాత్, గోవా, ఢిల్లీ, చండీగఢ్లలో Congress, ఆప్ కలిసి పోటీ చేశాయి. గత నెలలో సీనియర్ Congress నాయకురాలు కుమారి సెల్జా మాట్లాడుతూ హర్యానా ఎన్నికల్లో ఆప్తో పొత్తు పెట్టుకునే అవకాశాన్ని తోసిపుచ్చారు. తాము రాష్ట్రంలో బలంగా ఉన్నామని, ఒంటరిగా పోటీ చేస్తామని అన్నారు. ఈ ఏడాది ఆరంభంలో ఆప్ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా తమ పార్టీ హర్యానాలోని తొంభై అసెంబ్లీ స్థానాలకు సొంతంగా పోటీ చేస్తామని చెప్పారు. తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్న హర్యానాలో అక్టోబర్ ఐదున ఎన్నికలు జరగనుండగా ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన వెల్లడి కానున్నాయి.